హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఇప్పుడు జమ్మికుంటకి వెళ్ళబోతా ఉన్నాము. లక్ష్మీ రూపిణి ఫర్నిచర్ షాప్ లో అత్తమ్మ వాళ్ళ కోసం అని చెప్పేసి పరుపులు తీసుకుందామని ఫిక్స్ అయిపోయినాం అనమాట.
అక్కడికి వెళ్తున్నాం. అట్లనే ఆ షాప్ గురించి కూడా కొన్ని డీటెయిల్స్ చెప్పాలని అనుకుంటున్నాం అనమాట. ఏంటిది, దానిలో ఏముంటుంది, ఏమేమి దొరుకుతుంది అనే విషయం గురించి కూడా చెప్పాలని అనుకుంటున్నాము. దానిలో చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి.
మాకు
పెళ్ళి అయిన నుండి పెళ్ళి అయినప్పుడు పెళ్ళి అయిన నుండి కాదు పెళ్ళి అయినప్పుడు తీసుకునే సామాన్లు చాలా ఉంటాయి అనమాట. దానిలో చాలా ఉంటాయి. అయితే ఆ సామాన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అందుకని చెప్పి ఇప్పుడు వెళ్తున్నాం. అమ్మ వాళ్ళకి పరుపులు తీసుకుందామనే ఉద్దేశంగా వెళ్తున్నాం అనమాట.
మేము మా ఫ్యామిలీలో ఏం తీసుకోవాలనుకున్నా ఫస్ట్ పోయేది లక్ష్మీ రూపిణి షాప్కి అనమాట. అక్కడే మేము డ్రెస్సింగ్ టేబుల్ తీసుకున్నాము, డైనింగ్ టేబుల్ ప్లాస్టిక్ అది అదే షాప్లో తీసుకున్నాం అనమాట. చాలా మట్టుకు అన్నీ అక్కడే తీసుకుంటాము, ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ ఉండి మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి అక్కడ
ఇది ప్రమోషన్ వీడియో అంటూ కాదు, మాకు నచ్చిన షాప్ కాబట్టి మాత్రమే చేస్తున్నాం. నచ్చిన షాప్స్ అంటే మాకు నచ్చిన షాప్స్ మాత్రమే మేము వీడియో తీస్తాం. ఏదో ప్రమోటింగ్ అంటూ ఏం లేదు. నచ్చింది మాకు నచ్చింది రీజనబుల్ ప్రైస్కి అక్కడ మనకి ఇస్తులు కాబట్టి అది మనం చేస్తున్నాం అనమాట. అందుకని ఇది వీడియో చేయాలనుకుంటున్నాము.
అయితే ఇన్ని రోజుల బట్టి అత్తమ్మ వాళ్ళకి పరుపులు ఎందుకు తీసుకోలేదు అని అంటే అసలు మంచాలే అత్తమ్మ వాళ్ళ కోసం తీసుకోలేదు అనమాట. మా మమతక్కకు పెళ్లి జరుగుతుంది కదా, అంటే ఇంట్లో ఆడవి ఆడపిల్ల ఉంటే ఎట్లుంటుంది, అబ్బో పెళ్ళి వస్తుంది, బుజ్జి పెళ్లి చేయాలి, బుజ్జి పెళ్ళికి ఇట్లా, బుజ్జి పెళ్ళికి అట్లా అని మా అక్క కోసం.
అన్ని తాపుకోటి తాపుకోటి అంటే బోళ్ళు కొన్నది ఫస్ట్, బోళ్ళు కొన్నది అమ్మనే వాడింది. దాని తర్వాత మంచాలు కొన్నది అమ్మనే వాడింది. అంటే ఇంట్లోనే వేసి వాడుకుంటూనే ఉన్నారు. ఇంకా ఇంకేం కొన్నారమ్మా, ఇంకేదో సామాన్లు అన్ని కొన్నారు, అవన్నీ ఇంట్లోనే వాడిల్లు. ఇక వాళ్ళ ఇప్పుడు వాళ్ళ పెళ్లి కొరకు కొని వీళ్ళ పెళ్లి వాడినట్టు అయింది కథ. అన్ని వీళ్ళే వాడుకున్నారు, అమ్మోళ్ళే వాడుకున్నారు. ఇక వాళ్ళకి మళ్ళీ కొత్తగా కొనిచ్చిళ్ళు. ఎందుకంటే అప్పటి వరకు కొంచెం డెవలప్ అయ్యింది కాబట్టి కొంచెం కొనిచ్చిళ్ళు. కొని
అయితే బుజ్జికి అక్కడికత్తయ్యారు మంచాలు చేపించారు అన్నట్టు. మంచాలు చేపించిన తర్వాత ఇక అవి వాడడం అట్లనే అయిపోయింది. అప్ప అక్క పెళ్లి వరకు లేటెస్ట్ మోడలు టేకు అని డిజైన్లు అని అట్లా అప్పటి వర్షన్ అప్పుడు అక్కకి మళ్ళీ అక్కకి ఇప్పియాల్సి వచ్చింది.
ఇవరిదాకా నేనేం చెప్పినా మళ్ళీ ఎప్పుడు ఏంది కథలో శుద్ధి పెట్టినట్టున్నది కథ.
అట్లా ఇప్పియాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి అప్పటి నుంచి ఇక మంచాలు అట్లనే వాడుతూ ఉన్నారు, కానీ పరుపులు మాత్రం ఎప్పుడు తీసుకోవాలి అని అనుకోలేదన్నమాట. ఇక ఇప్పుడు కొంచెం ఏజ్ మీద పడుతూ ఉంటే కొంచెం ఆ ఒత్తుడు అదంతా అయ్యి మామూలుగా బెడ్ల మీద పడుకోవస్తలేదు అనమాట. అందుకని చెప్పేసి పరుపులు తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటాం.
ఇప్పుడు చాలా రకాల బెడ్లు ఉన్నాయట. పండుకుంటే కూడా నిద్ర అంటే ఇట్లా ఏది నొప్పులు రాని బెడ్లు ఉన్నాయట. మరీ లోపలికి పోకుండా మరీ మంచిగా ఉండే బెడ్లు ఉన్నాయట. అవి ఎంత ప్రైజ్లు ఉంటాయి ఏంది అనేది కూడా చూద్దాము. అక్కడ పోయి లక్ష్మీ రూపిణి గురించి ఆ షాప్ గురించి కూడా ఎప్పటి నుంచో తీయాలి తీయాలి షాప్ గురించి వీడియో తీయాలి అని అనుకుంటున్నాము. అందుకని ఆ వీడియో తీసినట్టయితుంది, అలానే పరుపులు తీసుకున్నట్టయితుంది అని చెప్పి ఉద్దేశంగా పోవడం జరుగుతుంది అనమాట. ఈరోజు పరుపులు తీసుకుందాం. పరుపులో కూడా ఎంత ప్రైజ్ అవుతుంది అని కూడా తెలుసుకుందాం. ఎందుకంటే పరుపుల పరుపు అని అంటే పరుపులు అంటే మ్యాట్రిస్ అంటే ఎట్లా ఎంత ప్రైజ్లు ఉంటున్నాయి అని కూడా కొందరు తెలిసి ఉండదు కదా. అంటే కొందరు తెలిసి ఉండదు, అందరూ తెలుసు, కానీ కొందరు తెలిసి ఉండదు కదా. ఎందుకంటే నాకు కూడా తెలియదు అంతగానో ప్రైజ్లు.
మళ్ళీ ఒక్కొక్కసారి రేట్లు అప్పటికి ఇప్పటికంటూ మారుతూనే ఉంటాయి. అసలు ఆరు నెలలకు ఒకసారి మారుడు, నాలుగు నెలలకు ఒకసారి మారుడు. మనం అనుకున్నాం ఒకప్పుడు మన పిల్లప్పుడు ఒక రేటుకి వస్తాయి, తర్వాత ఇప్పుడు చూసుకుంటే ఇంకో రేటుకు ఉంటాయి ఖచ్చితంగా.
అవునవును, మా పెళ్ళప్పుడు
మమత పెళ్ళికి మీ పెళ్ళికే డిఫరెన్స్ ఉన్నది.
మా పెళ్ళికి మమతక్క పెళ్ళికే డిఫరెన్స్. అవును, అట్లా ఏ వస్తువుకైనా రేట్లు పెరుగుతా ఉన్నాయి. మరి ఇప్పటి రేట్లు ఎట్లున్నాయి ఏందనేది కూడా చూద్దాం.
చూద్దాం పదండి, ఇక పోదాం.
మేము షాప్ దగ్గరికి వచ్చేసినాము. మొత్తం ఈ షాప్లో మూడు ఫ్లోర్లు ఉంటాయి. మేమైతే రెండో ఫ్లోర్కి వచ్చేసినాము. ఇక్కడ మొత్తం చూడండి మంచాలు, పరుపులు ఇవే ఉన్నాయి. పరుపులు చెక్ చేసి కూడా ఏమో కానీ ఇంకా మా అత్తమ్మ పడుకుంది, కన్నయ్య మిల్క్ అయితే ఎగిరి దుంకుతా ఉన్నారు. మా ఆయననేమో ప్రతి పరుపు మీద ఎట్లున్నది అని చెక్ చేస్తూ ఉన్నాడు. ఈ కవర్లన్నీ ఈనగొట్టేటట్టే ఉన్నాడు కన్నయ్య. కానీ మస్తు డిఫరెంట్ ఉన్నాయి అసలు, ఇన్ని రకాలు ఉంటాయి ఆ పరుపులల్లో అని అనిపిస్తుంది. అన్ని కంపెనీ బ్రాండ్స్ ఉన్నాయి, ఇంకా మస్తు మంచి మంచి బ్రాండ్స్ కూడా ఉన్నాయట. కాకపోతే అత్తమ్మకి నడుము నొప్పి ఉంటుంది కాబట్టి అత్తమ్మకి సెట్ అయ్యే బెడ్ కోసం చూస్తున్నాము.
జబర్దస్త్ జాలి.
ఆడుకోవడానికి వచ్చినట్టు అయిపోయింది కన్నయ్య. ఇక్కడ వన్ ల్యాక్ వరకు కూడా ప్రైస్లో ఉన్నాయన్నమాట పరుపులు. స్టార్టింగ్ ఫైవ్ థౌజండ్ కూడా ఉన్నాయి. ఎక్కడ మనకు మన బడ్జెట్ ఎంత ఉంటుందో అంతలో మనం చూస్ చేసుకోవచ్చు. మా ఆయననేమో ఎంత కిందికి పోతుందా, కూసుంటే కిందికి పోయి మస్తు మెత్తగా ఉండాలని మా ఆయన చూస్తున్నాడు. అత్తమ్మనేమో ఎంత గట్టిగా ఉంటే అంత మంచిది అన్నట్టు అత్తమ్మ చూస్తూ ఉన్నది. ఎందుకంటే అత్తమ్మకి నడుము నొప్పి ఉన్నది కదా, కాళ్ళ నొప్పులు కూడా ఉన్నాయి. మళ్ళీ పడుకుంటే లేవకపోతే కష్టం కదా, వాళ్ళ తెల్లారులేసి పనులు చేసుకోవాలి. అందుకని చెప్పేసి అత్తమ్మ బాధ అత్తమ్మది. అత్తమ్మ కొంచెం గట్టిగా ఉండాలనేసి అనుకుంటా ఉన్నది. ఇంకో ఇక్కడ ఆల్రెడీ అత్తమ్మ కూర్చొని కొద్దిసేపు ట్రయల్ చేసి మరి డిసైడ్ చేసింది అనమాట. ఇది ఇది సేమ్ ఉన్నాయి, కాకపోతే ఇది బాగా గట్టి ఉంటుందట. పూర్తిగా నడుము నొప్పి ఉన్న వాళ్ళు, లేవరని వాళ్ళు ఉంటే ఇది తీసుకోండి అని చెప్పారు అనమాట. ఇది బాగా గట్టిగా ఉన్నది.
ఇది కూడా సేమ్, అది ఇది సేమ్.
ఇంకా సేమ్ ఇది కూడా అనమాట, సేమ్ అది ఇది సేమ్ ప్రైస్ అట. సేమ్ నడుము నొప్పి ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం కొంచెమే సాఫ్ట్గా ఉంటుంది అనమాట. మరీ అంత సాఫ్ట్గా కిందికి ఉండడం కాకుండా అట్లా మనం ఎట్లా మనకు ఆరోగ్యపరంగా ఎట్లా కావాలన్నా అట్లా ఉన్నాయి అనమాట. అన్ని ప్రైజెస్ తగ్గట్టు ఉన్నాయి, మళ్ళీ మనకి ఎట్లా కావాలంటే అట్లా ఉన్నాయి అనమాట. ఇంకా ఇదే అత్తమ్మ సెలెక్ట్ చేసేసింది అనమాట. ఓకే అని అనుకుంటా ఉన్నది, కొంచెం భయం భయంగా అలా నడుము నొప్పి వల్ల. కాకపోతే ఇది బాగుంది. ఇంకా ప్రైస్ అదంతా కిందికి పోయి ఫిక్స్ చేసేస్తాము. కాకపోతే చూడండి అసలు పరుపులలో కూడా ఇన్ని రకాలు ఉంటాయా, ఇన్ని బ్రాండ్స్ ఉంటాయా అని అనిపించేలాగున్నది. ఇంకా తనైతే మస్తు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట ఆ తమ్ముడు. అయితే ఒక్కొక్కటి ఏంటంటే లేయర్స్ ఉన్నాయన్నమాట. మనం వాటర్ పడ్డా ఏం కాదు, ఇంకా వేడి నీళ్ళు పడ్డా ఏం కాదు. ఒకవేళ ఇదట ఈ పరుపుకైతే మాత్రం ఏదైనా మనకి డిస్కంఫర్ట్ అనిపించి కొంచెం సైజ్ అటు ఇటు అయినా కొంచెం లోపల పోతుందన్నా, లేకపోతే ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా మళ్ళీ రీప్లేస్ చేస్తారట. అట్లాంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. బ్రాండ్లకి తగ్గట్టుగా మనకి కొన్ని కొన్ని పరుపులకు అట్లా లేవు, కొన్ని కొన్ని పరుపులకు పరుపులకు అట్లా ఉన్నాయన్నమాట. ఆఫర్స్ కూడా ఉన్నాయి అట్లా. ఇంకా మంచాలు అయితే సూపర్ అసలు, అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. ఒకవేళ మనకి ఈ రకం నచ్చలేదు అంటే ఇదే రకం కావాలంటే కూడా చేపిస్తారనమాట. అట్లా కస్టమర్ ఏది కోరుకుంటే అది ఇచ్చే బ్రాండ్ ఎట్లాగో లక్ష్మీ రూపిణి షాప్. ఈ మూడు ఫ్లోర్లలో చాలా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ పరుపు అయితే తీసుకుపోతా ఉన్నాం, దీనికి పరుపు కవరు, ఇంకా మెత్తలు తీసుకుంటాం అనమాట కిందికి పోయి.
పరుపులతో పాటు ఈ షాప్లో అన్ని రకాలుగా దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్లు, చాలా రకాల ఫ్రిడ్జ్లు అయితే మనం చూస్తూ ఉన్నాం కదా. ఇది గ్రౌండ్ ఫ్లోర్. మిక్సీలని, రైస్ కుక్కర్లని, ఇక్కడ వచ్చేసి కంప్యూటర్ చైర్స్ అని, మనకి ఏదైనా ఇక్కడ అవైలబుల్ ఉంటా ఉంటుంది అనమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఇక్కడ మొత్తం ఫ్రిడ్జ్ల సెక్షన్ ఉందన్నమాట. మనకి double door fridge, single door fridge, starting price నుంచి ఎండింగ్ ప్రైస్ వరకు.
ఎస్,
ఇంకా ఏసీలు కూడా ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. ఎండాకాలం కదా, ఇక ఇప్పుడు ఏసీల సీజన్, కూలర్లని, ప్రతి సామాను
ఇంటికి సంబంధించిన ప్రతి సామాను, పెళ్ళైన తర్వాత పట్టుకపో అంటే పట్టుకుపోయే ప్రతి సామాను, అంటే బోళ్ళు గంజులు ఉండే కావచ్చు, మిగతా అన్ని
ప్రతి సామాను బోలు గంజులు ఉండే కావచ్చు, మిక్సీలు, రైస్ కుక్కర్లు, ఇంకా మంచాలు, ఫ్రిడ్జ్, కూలర్, ఇంకా dressing table డ్రెస్సింగ్ టేబుల్
washing machine washing machine మంచ్ ఇంకా పోదండి. ఇంకా మిగతా మిగతా వాళ్ళలో ఏమేమి ఉన్నాయో చూద్దాం.
ఇక్కడ వాషింగ్ మిషన్. ఈ మధ్య కాలంలో పెళ్ళి అయిన తర్వాత వాషింగ్ మిషన్ కూడా పెడతా ఉన్నారు, ఎందుకంటే అమ్మాయికి ఇబ్బంది కావద్దని చెప్పేసి, బట్టలు ఉతకద్దని చెప్పేసి. ఇంకా వాషింగ్ మిషన్ కూడా అన్ని కంపెనీస్ అవైలబుల్ ఉన్నాయి. ఐఎఫ్బి, శాంసంగ్, బాష్, ఎల్జీ. ఇక్కడ అన్ని డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మనకి ఏదైనా నచ్చితే అది ఫోటో చూపిస్తే అటువంటి డ్రెస్సింగ్ టేబుల్ కూడా వాళ్ళు డిజైన్ చేపించి మనకి ఇచ్చేస్తారనమాట. మేము డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ తీసుకున్నాము. ఇంకా టీపై అన్నీ ఇక్కడే అనమాట. మేము లక్ష్మీ రూపాయల కూలర్స్ కానీ ఏవైనా ఇక్కడనే తీసుకుంటూ ఉంటాము. మాకు క్వాలిటీ బాగా నచ్చుతుంది అనమాట. మంచిగా రీజనబుల్ ప్రైస్లో ఉండి క్వాలిటీ కూడా మస్తు సూపర్ ఉంటుంది. ఇంకా సేమ్ మా దగ్గర ఉన్నటువంటి డ్రెస్సింగ్ టేబుల్ ఇది. సేమ్ మా ఇంట్లో ఇదే సేమ్ డిట్టో ఉంది. అప్పుడు ఒకటే పీస్ ఉండే, అదొక్క పీస్ టక్కన ఇట్లా వచ్చి అట్లా తీసుకొని పోయినాము. ఇంకా బీరువాలు ఇక్కడ చూడండి, డబల్ డోరు, ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయి. మనకి ఒకవేళ రూమ్ అవైలబుల్ ఉంటుంది, గింత సైజ్ కావాలి, గింత చిన్నగా కావాలి, లేకపోతే ఇంత పెద్దగా కావాలి మాకు బీరువా అనుకుంటే మీరు కొలతలు ఇచ్చి మరీ కూడా చేపించుకోవచ్చు. అట్లా కూడా మీకు చేసి వాళ్ళు ఇస్తారనమాట. గింత టైంలో అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తారు, అంత టైంలో మీకు ఇచ్చేస్తారు. ఇట్లా బీరువాలు చూడు చాలా రకాలు ఉన్నాయి, అక్కడ నుంచి అక్కడి వరకు.
ఇది special.
Three D three D printing పరుపులు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా చాలా రకాల పైన ఉన్నాయి, పైన పోదాం. ఇవి స్టార్టింగ్ రేంజ్ ఉన్నట్టున్నాయి, అంటే సింగిల్ అనమాట, సింగిల్ బెడ్ కోసం అని చెప్పేసి నాలుగు వేలు అట్లా ఆ ప్రైస్లో ఉన్నాయి అన్నమాట ఇవి. ఇది మస్తు వెరైటీ ఉంది. ఇది టీపై లాగానే కానీ మస్తు మెత్త ఉంది కూర్చోవడానికి, గార్డెన్ ఏరియాలో అట్లా వేసుకోవడానికి. ఈ ఫ్లోర్లో మొత్తం మంచాలు, పరుపులు ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది టేకు మంచం, డబల్ మొత్తం డబల్ కట్ అన్నట్టు సూపర్ అంటే సూపర్ ఉంది. డిజైన్ కూడా నెమలిలతోని మస్తు వచ్చింది. ఇంకా పరుపులు అయితే మస్తు వెరైటీలు ఉన్నాయన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క, పెద్దవాళ్ళు అయితే కొంచెం మెత్తగా ఉంటే వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది కదా పడుకొని లేవడానికి, అట్లా అని చెప్పేసి నడుము నొప్పి ఉన్న వాళ్ళకి అట్లా స్పెషల్ స్పెషల్గా ఉన్నాయి. ఇందులో కూడా లేయర్స్ ఉంటాయట. ఇంకా కొన్ని రీప్లేస్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట కొన్ని పరుపులకి. ఒకవేళ అది కొన్ మనం ఒక్కోసారి ఇక్కడనే ఎప్పటికి ఇక్కడనే కూర్చుంటే ఇక్కడ లొంత పడిపోతుంటాయి కదా కొన్ని పరుపులు. ఒకవేళ ఆ వారంటీ గ్యారంటీల మీద ఒకవేళ అట్లా అయింది అని అంటే వెంటనే రీప్లేస్ కూడా చేస్తారట. అట్లాంటి పరుపులు కూడా ఉన్నాయన్నమాట. మొత్తం స్టార్టింగ్ రేంజ్ అయితే వచ్చేసి ఐదు వేల నుంచి లక్ష వే లక్ష రూపాయల వరకు కూడా పరుపులు అవైలబుల్లో ఉన్నాయి అనమాట. అంత ప్రైస్లో ఉన్నాయి. ఇంకా మనం ఏమంటారు పెళ్ళి జరుగుతుంది అని అంటే
ఇక కంపెనీని బట్టి కంపెనీని బట్టి రేటు, కంపెనీ లేయర్స్ వాటిని బట్టి రేటు ఉంటుంది అనమాట.
రేట్ ఉంటుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఇది
ప్రతి కంపెనీ ఉందన్నమాట. మనకి ఏదైనా స్పెషల్గా కావాలనుకుంటే కూడా వాళ్ళు ఆర్డర్ పెట్టి మరి మరీ మనకి ఇచ్చేస్తారనమాట. ఇంకా టీపై కంప్యూటర్ టేబుల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మనం ప్లైవుడ్తో కావాలనుకుంటాం కదా, ప్లైవుడ్ కూడా ఉన్నాయన్నమాట. మేము కంప్యూటర్ టేబుల్ ఇంకా టీపై ఇక్కడ నుంచే తీసుకుపోయినాం. ఇప్పటికి కూడా మంచి స్టాండర్డ్గా ఇట్లా కొన్ని ఇట్లా కలర్ పోతూ ఉంటాయి కదా, అట్లా పోకుండా మంచిగా ఉన్నాయి. అంటే మనం వాడిన దాన్ని బట్టి కూడా ఉంటాయి. నీట్గా ఉంది. అయితే ఏదైతే ప్రోడక్ట్ మనం తీసుకున్న ప్రోడక్ట్ అయితే మస్తు నీట్గా ఉంది. ఇన్ని రోజులు బట్టి కూడా మేము వాడుతూ ఉన్నా మంచిగా ఆగిందనమాట మాకైతే. ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. ఆఫీస్లలోకి కూడా అట్లా వేసుకుంటారు కదా, మస్తు స్టోరేజ్ ప్లేస్ వచ్చి అట్లా కూడా ఉన్నాయన్నమాట. నేను సెకండ్ ఫ్లోర్ చూడాలనుకున్నా. ఇక్కడ మొత్తం అన్ని ప్యాక్ చేసి ఉన్నాయి అనమాట. ఏవైతే కూలర్లు, ఇంకా ఇక్కడ ఒక వెరైటీ కనబడ్డది ఏంటంటే మడత మంచం. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళు కింద పడుకోవడానికి ఇబ్బంది పడతారు కదా, ఇట్లా మడత మంచం వేస్తే కూడా మంచిగా ఉంటాయి. అంటే ఏదైనా స్పెషల్గా వచ్చినా లేకపోతే అప్డేట్ వర్షన్గా
ఈ కాలం మారింది, కాలం మారింది. ఇక అంటే మంచాలు నవారు మంచాలు ఉండే, ఇప్పుడు ఈ మడత మంచాలకు వచ్చిందట కథ.
మడత మంచం వచ్చిన మళ్ళీ ఇప్పుడు స్టోరేజ్ కోసం అని చెప్పేసి మనం మళ్ళీ స్టోరేజ్ని కాపాడుకోవాలని చెప్పేసి మంచం కింద పెట్టొచ్చు, అట్లాంటివి కూడా. అయితే ఏదైనా అప్డేట్ వర్షన్ వచ్చింది అంటే ఖచ్చితంగా లక్ష్మీ రూపంలో మాత్రం కనబడుతూ ఉంటుంది అనమాట. ఎప్పటికీ లేటెస్ట్ వర్షన్ వస్తూ ఉంటాయి. కనబడ్డది మళ్ళీ కనబడ్డది, ఏ ఇదే పాత మోడల్ అనేసి అనుకుంటాం కదా. ఇవిట్లల్లో ఈ వస్తువులలో కూడా కొత్తవి తీసుకోవాలనుకుంటున్నాం, కొత్త డిజైన్లు సెలెక్ట్ చేసుకుంటున్నాం, అప్డేట్ వర్షన్ కావాలనుకుంటున్నాం. అట్లా ప్రతిదీ అప్డేట్గా కనబడుతుంది. మనకి డిజైన్ కూడా బాగుంటుంది, క్వాలిటీ మంచిగా ఉంటుంది. అసలు ఇంకా ఇంకెన్ని చెప్పినా తక్కువే. మళ్ళీ మనకి ఏమైనా కావాలనుకున్నా
మేము కూడా ఇప్పుడు మాకు కూడా మేము పరుపుల గురించి ఎప్పుడు సెట్ చేయలేదు. పరుపుల గురించి మేము వచ్చినప్పుడు కూడా ఇప్పుడు ఏమనుకున్నామంటే ఏదో నార్మల్గా ఏదో ఇట్లా ఏదో ఉంటుంది తీసుకోపోదాం అనుకున్నాం. కానీ దానిలో లేయర్స్ అని దానిలో స్ప్రింగులు అని అవన్నీ ఇవన్నీ చూసినాక అబ్బా పానం కొట్టుకుంటుంది, మేము కూడా ఇంకో పరుపు తీసుకుంటే మంచిగా ఉండేది.
అవును అవును, ఒక కర్లాన్ ఆ కంపెనీయే తెలుసు మేము తీసుకున్నప్పుడు. ఇప్పుడు ఆ పరుపులలో కూడా ఇన్ని కంపెనీస్ ఉన్నాయి, అన్ని క్వాలిటీస్ ఉన్నాయి. అట్లా ప్రతి వస్తువుల క్వాలిటీ ఉంది. ఆ బెస్ట్ క్వాలిటీ లక్ష్మీ రూపిణి మనకి ఇస్తుంది ఖచ్చితంగా. ప్రతి దాంట్లో పెళ్ళి అయితే ఖచ్చితంగా పెళ్ళి అయితే ఇక్కడనే మంచాలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, కూలర్లు, రైస్ కుక్కర్లు, మిక్సీలు, పరుపు కవర్లు, చెద్దర్లతో సహా మనం అమ్మాయికి ఇక్కడ నుంచి అన్నీ పంపించవచ్చు. ఇంకా టేకు మీరు ఏది కావాలనుకున్నా, అయ్యో ఇది దొరకదు కావచ్చు మళ్ళీ వేరే దగ్గరకు పోవడం అనేది కూడా ఏది ఉండదు. మీకు ఏది కావాలంటే అది తప్పన మాకు ఈ డిజైన్ కావాలి, ఇట్లా కావాలి, అట్లా కావాలన్నా కూడా మీకు ఆర్డర్ మీద అవన్నీ చేసేయడం జరుగుతూ ఉంటుంది. గిట్లా ఇన్ని ఫ్లోర్లలో ఇన్ని సామాన్లతో అసలు ఎప్పటికీ రష్ ఉంటూనే ఉంటుంది. కస్టమర్లని అసలు ఇంత కూడా డిసప్పాయింట్ చేయరనమాట. కస్టమర్ల దేవుళ్ళలాగా చూస్తారు. వాళ్ళ సేల్ కూడా సేల్ కూడా అట్లానే ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇగో టేక్ టీ పై కూడా ఉంది, చెక్కతో చేసిన టీ పైలు కూడా ఉన్నాయి.
ఇక్కడ సత్యనారాయణ పీట కూడా అవైలబుల్లో ఉంది. మనం ఈ వుడ్ నుంచి వుడ్ చేయించుకోవాలి అనుకుంటే మళ్ళీ ఎక్కడికో పోవాలి అని అనుకుంటాం కదా, ఇక్కడ ఆల్రెడీ రెడీ చేసిందే మనకు కనబడతా ఉంది. ఇట్లా చాలా రకాలండి. ఇంకా కొన్ని మేము మిస్ చేసే ఉంటాం, ఎందుకంటే అక్కడ ఎక్కడెక్కడనో ఉండి ఉంటాయి. ఇంకా ఏది కావాలనుకున్నా ఫస్ట్ మేమైతే మా ఇంటికి కావాల్సినవన్నీ.
ఫస్ట్ అయితే ముందుగా ఒకసారి మీకు మీ ఇంట్లోకి కావాల్సింది ఏదైనా ఉంటే ఒకసారి లక్ష్మీ రూపిని విజిట్ చేయండి. దాని తర్వాత మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళండి, ఇక్కడ దొరకని ఏమైనా ఉంటే
ఇక్కడ కూలర్లు కూడా చాలా రకాలు ఉన్నాయి. సింఫోనీ, వీగార్డ్, ఇంకా ఇక్కడ చూడండి అంటే లోకల్ బ్రాండ్స్ కూడా ఉన్నాయన్నమాట. అన్ని రకాలుగా స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎండింగ్ ప్రైస్ వరకు మనకు ఒకవేళ కావాలనుకున్నా ఎటువంటి కూలర్ కావాలనుకున్నా కూడా తెప్పించిస్తారనమాట. ఆల్మోస్ట్ ఎన్ని రకాల కూలర్లు ఉంటాయి? ఒక ఐదు ఆరు ఆరు రకాల కూలర్లు. కూలర్లో ప్రైజులు వచ్చేసి మూడు వేల నుంచి పదహారు వేల వరకు కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. మన రీజనబుల్ ప్రైస్ని బట్టి మనకి ఏ కావ ఏది కావాలనుకుంటే అది చూస్ చేసుకోవచ్చు.
చూస్ చేసుకోవచ్చు.
ఎక్కువ సింఫోనీ
ఇక్కడ రండి. ఎండాకాలం, ఇప్పుడు ఎండాకాలం బాగా చెమట పోస్తుంది, కూలర్లు పెట్టుకోండి. కొంచెం కరెంటు బిల్ ఎక్కువ అవుతుంది చూడకండి, ఎందుకంటే రెండు వందల యూనిట్ల లోపే వస్తుంది కరెంటు బిల్ ఎట్లయినా కూలర్లు పెట్టుకోండి.
మళ్ళీ అన్నయ్య రీజనబుల్ ప్రైస్కే ఇస్తాడు, క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు ఆగుతుంది. మనం ఏసీ సెక్షన్కి వచ్చినాము. ఏసీలలో ఏడు రకాల కంపెనీల ఏసీలు అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, మేము ఇక్కడ మా చిన్నత్తమ్మ వాళ్ళు డైనింగ్ టేబుల్ ఇంకా సోఫాలు కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది. మనకు టేక్ సోఫా టేక్ సోఫాలు కూడా దొరుకుతాయి. ఇంకా ఇక్కడ ఉన్న నేను చూపించిన సామాన్ తక్కువనే, గోదాంలలో ఉన్నాయన్నమాట ఆ సామాన్లన్నీ. ఇక్కడైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఏసీ సెక్షన్లో ఉన్నాము.
చూడండి, వర్ల్ఫుల్ ఏసీలట ఫుల్.
వర్ల్పూల్, ఎల్జీ, ఇంకా అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా. ఇంకా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఏసీ బాగా కావాలి అని అనుకున్న వాళ్ళైతే పెట్టించుకోవచ్చు. మన జమ్మికుంటలో దొరుకుతూ ఉన్నది. మనం అప్పట్లో అయితే ఏదైనా ఏసీ కానీ వాషింగ్ మిషన్ కావాలి అనుకుంటే జమ్మి హన్మకొండ కానీ కరీంనగర్ కానీ వెళ్ళాల్సి వచ్చేది. కాకపోతే ఈ లక్ష్మీ రూపిని మేము చూసినప్పటి నుంచి అయితే ఖచ్చితంగా ఏది కొనాలనుకున్నా ఫస్ట్ ఇక్కడనే చూస్ చేసుకుంటా ఉన్నాము. ఇది ఇక గోదాంలో అయితే ఇక
ఇంకా మీకు నచ్చిన కంపెనీలు ఇప్పుడు యూట్యూబ్లో చూడొచ్చు, నచ్చిన కంపెనీ చూడొచ్చు, నచ్చిన ఎట్లా సర్వీస్ చేస్తారో దానిలో అన్ని యూట్యూబ్లో రివ్యూలు చూడొచ్చి తీసుకోవచ్చు.
అవును.
ఇక్కడ
ప్రైజెస్ ఎట్లున్నాయి ఏసీలో?
ప్రైజెస్ నార్మల్ నార్మల్గా ఉన్నాయి మేడం. అన్ని హోల్సేల్ రేట్లే. పట్టణంలో ధీటుగా మనం ఇచ్చేస్తాం. ప్రైస్ కూడా చాలా తక్కువ రేట్లోనే ఇచ్చేస్తాం. కరీంనగర్, వరంగల్ వెళ్ళ అవసరం లేకుండా మన దగ్గర చీప్ రేట్లకి, అంతకన్నా తక్కువ రేట్లు కూడా మనం ప్రొవైడ్ చేసేందుకు మన దగ్గర ఛాన్స్ ఉన్నది.
హోల్సేల్ రేట్లకి ఏసీలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుందట.
హోల్సేల్ రేట్లకే ఇచ్చేటట్టు రెడీ ఉన్నది.
అది పరుపు అయితే ఆటో ఎక్కింది, ఒక రెండు గంటలలో రాచపల్లి ఏరుతుంది.
అయ్యా పట్టి గిట్టి
పరుపు ఇంటికి తీసుకొచ్చేసినాము. మా ఆయన మస్తు ప్రయత్నం చేసిండు, కార్ మీద తీసుకొస్తే అయిపోతుంది కదా, ఆటో డబ్బులు తప్పుతాయి అని చెప్పేసి. కాకపోతే అది
లాస్ట్కి తెచ్చింది ఏంటంటే ఆటోకి నూట యాభై రూపాయలు అన్న వాళ్ళు సపరేట్గా పట్టుకొచ్చినాం. ఇక ఆటోకి ఆటోలో వేయించినాము, లేకుంటే కారు కారుకి ఏమన్నా కాగలదని, ఎందుకంటే ఐదు వందలు ఆరు వందలు అంటే కారుని తెచ్చే ప్రయత్నం చేద్దాం అనుకున్నాం.
ఎందుకంటే మళ్ళీ కార్కి ఏమన్నా కాగలేదని, అంటే ఏమన్నా తాళ్ళు కడ్డు కావచ్చు, అది గాలికి ఎగిరిపోతే దాని పడి మనం పోతాం.
కానీ ఎట్టున్నాం దీనికి వచ్చేసి మొత్తం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయింది. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకి పరుపు వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇచ్చారు.
ఫస్ట్ అంటే అక్కడ ఉండు పదహారు వేలు పదహైదు వేలు ఎంత ఉంది, కానీ పద్నాలుగు వేల ఐదు వందలకి ఇచ్చిళ్ళు. చాలా మంచిగా అనిపించింది. దీనికి వచ్చేసి అది క్లాత్ పైన వేయడానికి అన్నట్టు ఈ క్లాత్.
ఫిట్టెడ్ పరుపు కవర్ కూడా వచ్చింది. మనం పరుపు కొన్న తర్వాత పరుపు కవర్ ఖచ్చితంగా, మాస అంటే పిల్లలు ఉంటాయి ఖచ్చితంగా ఉండాలి. పిల్లలు ఉంటాయి కాదు, పిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా.
మీ అసలు పిల్లల చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే అంత వారేస్తారు, మళ్ళీ కోస్తారు. అది దాని కోసినా ఏది చేసినా ఫినిష్ బట్టి కూర్చున్నా ఇది ఇది ఖరాబ్ అవుతుంది, ఆ కింది పరుపు ఖరాబ్ కాదు. అందుకని
ఇది మళ్ళీ ఫిట్టెడ్ పరుపు కవర్ నేను ఇది ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా బాబా.
అవును, ఇది పరుపు వచ్చేసి ప్లాటినం, అదేంది అది అక్కడ రాసి పెట్టుంది, మారుతి ప్లాటినం అట పరుపు పేరు, మారుతి ప్లాటినము.
ఆహా,
చాలా మంచిగా అనిపించింది పరుపు కూడా.
మస్తు ఉంది, ఫుల్ లావు వచ్చింది అసలు. ఆ మన పరుపులు ఇంతగానం లావు లేవు బస్సు.
అవును, ఎత్త అయింది ఎత్త అయింది. మళ్ళీ పడుకున్నా కానీ ఇట్లా కాళ్ళకి మంచిగా అనిపిస్తుంది, అంటే మెత్తగా ఉంటుంది, ఇలా మంచిగా అనిపిస్తుంది, హాయిగా హాయిగా అనిపిస్తుంది. సిక్స్ బై సిక్స్ దీనిలో తేడా ఉంటుంది అంటే దీనిలో అటు ఇటు తేడాలు కూడా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. మనం చెప్తే చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు అక్కడి నుంచి ఆర్డర్ చేసి తెప్పిస్తారనమాట.
మళ్ళీ స్మెల్ రాదట, ఇట్లా ఏదన్నా వాటర్ కూడా అసలు లోపలికి అబ్జర్వ్ చేసుకోదట. మళ్ళీ నడుము నొప్పి ఉన్న వాళ్ళకి మస్తు బెస్ట్ అని చెప్పారు అనమాట ఈ పరుపు. అందుకోసం అని చెప్పేసి ఇంకా అత్తమ్మ భయపడుతుంది కదా అని ఇంకా కొంచెం గట్టిగా తీసుకున్నాం అన్నట్టు, మరీ ఇట్లా పడుకుంటే లోపలికి పోయేటి కాకుండా, ఎందుకంటే కం కంఫర్ట్ ముఖ్యము, అసలే అత్తమ్మ మామయ్య ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి.
లోపల పోయేది కాకుండా గట్టిగా తీసుకున్నాము. అది అక్కడ ప్రైజ్ల గురించి చెప్పినాం కదా, అక్కడ ఐదు వేల నుండి అదే పరుపు వచ్చేసి ఐదు వేల నుండి లక్ష రూపాయల వరకు కూడా ఉన్నది పరుపులు.
ఉన్నాయి నిజంగా మంచిగా ఉన్నాయి, అన్ని దొరుకుతున్నాయి.
అదన్నట్టు.
ఈ ఫిట్టెడ్ పరుపు కవర్ ఉండడు కూడా మంచిదే, ఎందుకంటే
మళ్ళీ ముసలిలో సంబంధించిన పరుపులు ఉంటాయి అనేది నాకు ఇప్పుడే తెలిసింది. అట ముసలే కదా మరి నడుము వస్తుంది.
ముసలోళ్ళు ముసలోళ్ళు కాదు పెద్దవాళ్ళు అని వాళ్ళని గౌరవించాలి.
అయ్యో,
ముసలోళ్ళు
పెద్దవాళ్ళైనా ఒకటే, ముసలాళ్ళైనా ఒకటే.
అత్తమ్మ ఒప్పుకుంటాంది. ఇక ఇట్లా పరుపు కవర్ వేసేస్తాం, ఇక మంచిగా ఉన్నది. ఇదండి ఇక ఇట్లా లక్ష్మీ రూపిణికి పోయి పరుపు అయితే తీసుకున్నాము. మాకు బడ్జెట్ అయితే రీజనబుల్ అనిపించింది, ఎందుకంటే ఎప్పటికప్పుడు రేట్లు మారుతూనే ఉంటాయి. మంచిగా అనిపించింది.
దీనికి రెండు మెత్తలు కూడా ఫ్రీ వచ్చినాయి. ఏమమ్మా మెత్తలు, ఇవి రెండు మెత్తలు కూడా ఫ్రీ ఇచ్చిళ్ళు, మంచిగా మెత్తగా ఉన్నాయి ఇవి కూడా.
ఆగో ఆగో. మళ్ళా బావ నేను ఇంకోటి పరుపులు కొనడానికి పోతున్నాం అంటే రెండు పరుపులు వస్తాయి అనుకున్నా, ఇది ఒకటే పరుపు వచ్చింది, ఇంత పెద్దది.
అంటే ఒకటే పరుపు కావాలనే ఒకటే పరుపు.
ఆహా, మన మన పిల్లప్పుడు రెండు రెండు ఉన్నాయి, రెండు తీసుకున్నాం ఎందుకు మరి?
అప్పుడు నాకు తెలియక అప్పుడు నాకు తెలియక ఇప్పుడు సినిమా కానీ అడిగినామన్నట్టు పరుపును కొంటామని పోతాను అని చెప్పి అడగడం వల్ల సినిమా చెప్పిండు, పరుపులు కొంటే మాత్రం పరుపు కొంటే మాత్రం రెండు బెడ్లే కలిపి ఒకటే కొనండి మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పిండు అన్నట్టు.
ఆహా, అది పిల్లో కవర్లు కూడా ఫ్రీ వచ్చినాయి.
అందుకని చెప్పి ఇట్లా తీసుకోవడం జరిగింది చిన్నమామ.
ఏదైనా ఫ్రీ వచ్చిందంటే మస్తు సంబరం అనిపిస్తుంది. అదే పరుపు కవర్కి కూడా ప్రైస్ పడ్డది కదా బాబు, ఇది ఎంతకు వచ్చింది ఫిట్టెడ్ పరుపు కవర్?
అది పద్నాలుగు వేల ఐదు వందలు, ఏడు వందల యాభై.
ఇది ఏడు వందల యాభై.
అవును.
ఏడు వందల యాభై అట. నిజంగా ఫిట్టెడ్ ఉండడం వల్ల ఇది మొత్తం మనం వర్షాకాలంలో కవర్ కప్పుకుంటున్నాం చూడు, అట్లా ఉన్నదనమాట. మొత్తం వాటర్ అయితే అసలు కిందికి పోవు, అట్లుంది. ఇంకా ఇట్లా పరుపులు తీసుకున్నాం అత్త అత్తమ్మ వాళ్ళ కోసం. ఇంతే అండి వీడియో. ఇంతవరకు ఈ వీడియో చేసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.